హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. శౌర్య సాహసాలకు ప్రదానం చేయబడే అవార్డులు. త్రివిధ సైనిక దళాలతో యుద్ధ సమయంలో ఇతరత్రాగాని ప్రాణాలను లెక్క చేయకుండా అత్యంత ధైర్య సాహస శౌర్యాలను ప్రదర్శించి ఘన విజయములు సాధించిన వారికి ఈ అవార్డులు వరుస క్రమంలో ప్రదానం చేయబడుతున్నాయి. అవి: 1 పరమవీర చక్ర, 2 మహావీర చక్ర, 3 వీరచక్ర, 4 అశోక చక్ర, 5 కీర్తి చక్ర, 6 శౌర్య చక్ర, 7 పరమ విశిష్ట సేవా మోడల్ అవార్డు, 8 అతి విశిష్ట సేవా మోడల్, 9 విశిష్ట సేవా మోడల్. ఇవి అండి శౌర్య సాహసాలకు ప్రదానం చేయబడే అవార్డుల పేరైతే చెప్పాను కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం. ఓకేనా అండి?